నమస్తే, నేను సిరి. తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ dil Raju గారు అయితే తన సినిమా ఏదైతే ఉందో గేమ్ చేంజర్ టికెట్ ప్రైస్ కోసం అయితే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని మరొకసారి కలిసి మాట్లాడతాను అని ఏదైతే ఆ ప్రయత్నం చేశారో అది విఫలం అయింది అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సరే.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఎఫ్డీసీ చైర్మన్ dil Raju గారు తన సినిమా జాన్ టెన్త్న గేమ్ చేంజర్ రాబోతుంది. గతంలో కొన్ని సినిమాలకి ఇదే ప్రభుత్వం tickets rates పెంచింది మనం చూసాం. అయితే ఇప్పుడు ఇదే సినిమాకి కూడా టికెట్ రే రేట్ పెంచడానికి మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేద్దామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని కలిశారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. కాకపోతే అది విఫలమైంది అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు ఉన్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
సంక్రాంతికి dil Raju సినిమాలు రెండు రిలీజ్ అవుతున్నాయి ఆయన ప్రొడ్యూసర్గా. గేమ్ చేంజర్ ఒకటి, సంక్రాంతి వస్తున్నాం. డాకు మహారాజు ప్రొడ్యూసర్ సితారా ఎంటర్టైన్మెంట్స్ అయినప్పటికీ కూడా, నాగవంశీ అయినప్పటికీ కూడా దానికి తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్ ఈయనే dil Raju.
డిస్ట్రిబ్యూషన్
సో మూడు సినిమాలకి థియేటర్ని అకామిడేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఆయన మీదే ఉంది. సో వీటిలో నిర్మాతగా చూసుకున్నప్పుడు సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాకి టికెట్ల రేట్లు పెంచకపోయిన ఇబ్బంది ఏం లేదు ఆయనకి. సో దానికి ఉన్న బడ్జెట్ అవి చూసుకున్నప్పుడు దానికి ఉన్నటువంటి ప్రస్తుతం కొంత క్రేజ్ ఉంది. అనిల్ రావిపూడి, వెంకటేష్, dil Raju ఈ ముగ్గురు కాంబినేషన్లో వచ్చినటువంటి మునుపటి సినిమాలు ఎఫ్ టూ, ఎఫ్ త్రీ బాగా పే చేశాయి. ప్రధానంగా ఎఫ్ టూ అనేది సంక్రాంతిలో బ్లాక్ బస్టర్ అవటమే కాకుండా ఆ సంవత్సరంలో అతిపెద్ద హిట్గా నిలిచింది. ఎఫ్ త్రీ బాగానే వచ్చినాయి కానీ బట్ ఎఫ్ టూ అంత హిట్ కాదు అది. సో ఏమైనప్పటికీ కూడా ఆ ముగ్గురు కాంబినేషన్ మీద మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయి.
అవును.
అలాగే ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా, దాని టీజర్ రిలీజ్ అయినా, పాటలు రిలీజ్ అయినా, ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ అయినా, సో ఇవన్నీ కూడా ఆ సినిమా మీద ఒక ఆసక్తిని బాగా క్రియేట్ చేసాయని చెప్పాలి. అంటే ఫ్యామిలీ ఆడియన్స్కి ఒక అన్ని రకాలుగా చూసుకున్నా కానీ ఇది ఒక ఫక్త్ ఫ్యామిలీ ఫిలిం అనే ఒక ఒపీనియన్ కలిగించేది. సో దాని ఆ బడ్జెట్ రీత్యా దానికి ఆయనకి టికెట్ రేట్ ఇప్పుడు ఏదైతే ఉందో అది ఉన్నా ఇబ్బంది లేదు ఆయనకి. వేరాజ్ గేమ్ చేంజర్ అనే సినిమా అలా కాదు. దాని మీద ఆయన పెట్టిన పెట్టుబడి అఫీషియల్గా మనకు తెలియకపోయినా మూడు వందల యాభై నుంచి మూడు వందల యాభై కోట్ల రూపాయల దాకా అయ్యింది బడ్జెట్ అని చెప్పేసి ఇన్సైడ్ టాక్. పైగా ఏంటంటే అది pan India film, Shankar Ram Charan కాంబినేషన్లో వచ్చి వస్తున్నటువంటి సినిమా అది. సో దీనికి ఓపెనింగ్స్ అనేవి చాలా కీలకం ఆయనకి. ఇదివరకు కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం, టైర్ వన్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సినిమాలకి ఓపెనింగ్ డేనే ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేయాలి, రికవర్ అవ్వాలి.
అలా అయితే ఈజీగా ఫస్ట్ వీక్లో మొత్తం బ్రేక్ ఈవెన్ అయిపోయి సెకండ్ వీక్లోనే లాభాల్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఆ రకంగా చూసుకున్నప్పుడు బెనిఫిట్ షోలు ఇంపార్టెంటే, టికెట్ రేట్ల హైకు ఇంపార్టెంటే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చేసింది నాలుగవ తేదీనే, సినిమా పదో తేదీ అయితే సాధారణంగా ఒకటి రెండు రోజుల ముందు జీవో అనేది వస్తుంది బయటికి. వాళ్ళు ఆరు రోజుల ముందే అక్కడి నుంచి తెప్పించుకో తెప్పించుకోగలిగాడు దిల్ రాజు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనుక ముందుగా ఇచ్చేస్తే దాని ప్రభావంతో తెలంగాణ ప్రభుత్వం కూడా ఇస్తుందేమో అని ఒక ఆశతోటి ఆయన చాలా ఎర్లీగా ఆ జీవో తెప్పించుకున్నారు.
తెలంగాణలో
ఉప ముఖ్యమంత్రి కూడా ఆయనకు దానికి బాగా సహకరించి పవన్ కళ్యాణ్ ఆ టికెట్ రేటు పెంచుకోవడానికి ఒక బెనిఫిట్ వేసుకోవడానికి కూడా అనుమతులు ఇచ్చారు. ఇక్కడికి వచ్చేటప్పటికి వీళ్ళు ఆల్రెడీ మేము ఏదైతే అసెంబ్లీలో చెప్పామో ఆ తర్వాత కూడా మాట్లాడామో ఆ మాటకు మేము కట్టుబడి ఉన్నాం, బెనిఫిట్ షోలు ఉండవు, అలాగే టికెట్ ధరల పెంపు అనేది ప్రత్యేకించి మేము పెంచడం అనేది ఉండదు అనేది కూడా అటు రేవంత్ రెడ్డి చెప్పారు సీఎం, అట్లాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా చెప్పి ఉన్నారు. అయినప్పటికీ కూడా సినిమాకి మేము అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పి అదే స్పీచ్లో, అసెంబ్లీ స్పీచ్లోనే రేవంత్ రెడ్డి గారు చెప్పి ఉన్నారు. కాబట్టి మేము అదే ఆశ ఆశాభావంతో ఉన్నాను, నేను మళ్ళీ ఇంకోసారి అడుగుతాను అని కూడా ప్రెస్ మీట్లో దిల్ రాజు చెప్పారు. ఇప్పటి వరకు కూడా ఆయన ఆ ప్రయత్నాల్లో ఉన్నారు. కానీ ఇంకా ఎల్లుండి సినిమా రిలీజ్ ఉంది, ఇప్పటివరకు కూడా ఆయన ఈ టికెట్ రేట్ల పెంపు విషయంలో అంటే బెనిఫిట్ షో అనేది ఉండదు అనేది తేలిపోయింది.
అవును సార్, తేలిపోయింది.
కనీసం టికెట్ రేట్ని రెండు వారాల పాటైనా పెంచుకునే ప్రయత్నాల్లో కూడా విఫలమైపోయారు ఆ ప్రయత్నాలను కూడా వినిపిస్తుంది. స్టిల్ ఇప్పటికీ మామూలుగా అయితే ఈ టైంకి బుక్ my షోలో సేల్స్ ఓపెన్ అయిపోవాలి, టికెట్ సేల్స్ ఇంతవరకు ఓపెన్ కాలేదంటే హైదరాబాద్లో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అంటే దానికోసం ఇంకా ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అక్కడి నుంచి రావాలంటే ఒక ఆశాభావంతో ఉన్నారన్నమాట. అవి వస్తే రేపటి నుంచి అయినా సరే ఈ సాయంత్రం దాకా ట్రై చేద్దాం, జీవో రప్పించుకుందాం, టికెట్ రేటు పెరిగాయంటే ఆ పెరిగిన రేటు తగ్గట్టుగా మనం టికెట్లు అమ్ముతారు బుక్ my షోలో.
పెంచొచ్చు. ఎక్కడైనా అవకాశం ఉందా సార్? ఒక
అది కనిపించట్లే, ఇప్పుడు దాకా రాలేదంటే ఇంకా రేపు వస్తుందా తర్వాత వస్తుందా అనేది డౌట్. ఇప్పుడు ఇస్తే మళ్ళీ తను ఏదైతే అసెంబ్లీలో మాట్లాడారో దాన్ని తనను తానే వ్యతిరేకించుకో వ్యతిరేకంగా చెప్పినట్లు అవుతుంది. ఆ రోజు అంత అంత మాట్లాడి ఇంకా ఉండవు, చాలా ఆవేశంగా ఆ రోజు మాట్లాడారు కదా ఆయన, బెనిఫిట్ షోలు అనేవి ఉండవు, టికెట్ రేట్ల పెంపు ఉండదు, ధరల పెంపు ఉండదు అని కూడా ఆయన చెప్పారు.
అవును సార్, అవును సార్,
అదే మాట కట్టుబడి ఉంటామని కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా చెప్పారు తర్వాత.
అవును సార్.
సో ఈయన మాత్రం ప్రయత్నాలు ఆపట్ల. ఈయన స్వయంగా ఎఫ్డీసీ చైర్మన్, ప్రభుత్వం అధీనంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఎఫ్డిసి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి కొత్తగా చైర్మన్ అయినటువంటి వ్యక్తి. అంటే ఈయన కూడా ఒక ప్రభుత్వంలో ఒక భాగం కిందే లెక్క ఆ పదవి. మరి స్వయంగా ఆయనకే ఇలాంటి అనుభవం. ఎఫ్డిసి చైర్మన్ అయినప్పటికీ కూడా మినహాయింపు ఏమి ఉండదు అని రేవంత్ రెడ్డి గారు చెప్పేసినట్లే.
ఏముండదు,
సో ఇలాంటిది మరి ఇప్పుడు ఏం చేస్తారు ఆయన? ఉన్న రేట్లకే అమ్మేసుకో అమ్ముకోక టికెట్ రేట్లు తప్ప తప్పదు.
తప్పని పరిస్థితి.
సో ఇది ఓవరాల్గా ఓపెనింగ్ కలెక్షన్స్ మీద ప్రభావం చూపుతుంది అనే ఒక ఆందోళన రామ్ చరణ్ ఫ్యాన్స్లో కూడా కలుగుతోంది.
అంటే షో షోస్కి ఓకేనా సార్? షోస్ అయితే పెంచు,
షోస్ కూడా షోస్కి కూడా జీవో రావాలి, అదనపు షోస్ రాలేదు కదా.
అది కూడా రాలేదా సార్ ఇంతవరకు?
అదనపు షోలు కూడా ఇప్పుడు నాలుగు షోలు రెగ్యులర్ షోలు నాలుగు షోలు ఉంటాయి. అదనపు షోలకు సంబంధించి కూడా జీవో రావాలి.
ఓకే.
సో అది కూడా ఇంతవరకు ఆ జీవో కూడా రాలేదు. సో కాబట్టి
షోస్ రాలేదు, ప్రైస్ హైకింగ్ రాలేదు, బెనిఫిట్ షోకి
బెనిఫిట్ షో అనేది ముందే లేవని తేలిపోయింది. ఆయన ఆశ ఏంటంటే అదనపు షోలు అలాగే అదనపు టికెట్ ధరలు. సో ఇది సో ఇప్పుడు మరి ఏం చేస్తారు? షో కౌంట్ మామూలుగా ఉన్నా కూడా దాని ఎఫెక్ట్ ఓపెనింగ్స్ మీద పడుతుంది. సో ఖచ్చితంగా ఏదైతే గేమ్ చేంజర్కి రికార్డు స్థాయి ఓపెనింగ్ కలెక్షన్లు ఉండాలని చెప్పేసి మెగా ఫ్యాన్స్ ఆశిస్తూ ఉంటారో వాళ్ళ మీద పెద్ద పిడుగు పడినట్లే ఇది. ఎందుకంటే బెని బెనిఫిట్ షోల వల్ల కనీసం ఒక ఐదు వందల థియేటర్లో బెనిఫిట్ షోలు పడితే మీకు అక్కడ మనకు ఆరు వందల రూపాయలు టికెట్ పెట్టేశారు ఏపీలో. ఇక్కడ మనకి పుష్ప టూకి ఎంత పెట్టారో మనకు తెలుసు, పన్నెండు వందలు పదమూడు వందల టికెట్లు పెట్టారు.
డబ్బులు పెట్టారు.
ఈవెన్ వీటికంటే ఎక్కువగా సంధ్యా థియేటర్లో ఆ రోజు ఎక్కువ నడిచింది, మూడు వేల రూపాయలు కూడా టికెట్లు అమ్మారు. సో ఇంత ఎంత కలెక్షన్ వస్తుంది అది? సో ఇదంతా కూడా కోల్పోయినట్టే. ఈ అదనపు అదనంగా వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో కలెక్షన్ రూపాయలు అదంతా కూడా వాళ్ళు కోల్పోయినట్లే. ఇది అంతిమంగా ఓపెనింగ్ కలెక్షన్స్ మీద ప్రభావం చూపిస్తుంది. సో ఒక మామూలుగానే వస్తాయి కలెక్షన్స్ అనే బాధ ఒకటి మెగా ఫ్యాన్స్లో వ్యక్తమవుతూ ఉంది. సో మొత్తానికి దిల్ రాజు ప్రయత్నాలు, టికెట్ రేట్ల పెంపు, అలాగే ఒకవేళ ఇస్తే నేను అనుకోవటం అదనపు షోలకి ఏమన్నా పర్మిషన్ ఇవ్వచ్చేమో అనుకుంటున్నాను, అది మాత్రం ఇస్తారని.
పర్మిషన్ ఇచ్చాము.
అది ఒకవేళ ఇస్తే మొదటి రోజు రెండు షోలు అదనంగా ఇస్తారు, అంటే ఆరు షోలు అవుతాయి. ఏపీ ప్రభుత్వం కూడా అలాగే ఇచ్చింది, బెనిఫిట్ షో కాకుండా రెండు షోలు అదనంగా ఇచ్చింది, అంటే ఆరు షోలు. అలాగే రెండో రోజు నుంచి మాత్రం ఐదు షోలు వేసుకోవచ్చు పద్నాలుగో రోజు దాకా, అంటే ఒక ఒక ఎక్స్ట్రా షో ఉంటుందన్నమాట. అదే తరహాలో ఇక్కడ కూడా ఇచ్చే అవకాశం ఉంటాయి, ఎక్స్ట్రా షోస్ మాత్రం ఉంటాయి, అంతేగాని టికెట్ రేట్లు మాత్రం పెరగవు అనేది ఇప్పుడు వినిపిస్తున్నటువంటి విషయం. మొత్తానికి టికెట్ల ధరల పెంపు విషయంలో మాత్రం దిల్ రాజు చేస్తున్నటువంటి ప్ర ప్రయత్నాలన్నీ కూడా తుస్సుమంటున్నాయి అనేది మాత్రం వినిపిస్తున్నటువంటి మాట.
Right sir, right. Thank you so much sir.
Thank you.